ఫ్రెండ్స్, మీ అందరికి గుర్తుందనుకుంటున్నాను, జూలై సెవెంత్ వరకు ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిక్ వెహికల్స్కి Road Tax అనేది లేదు. జూలై ఎయిత్ నుంచి అయితే Road Tax అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అయితే ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ఒక పదిహేను నుంచి ఇరవై వేల దాకా రేట్లు అయితే పెరగడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ కూడా Road Tax తీసేస్తారని వెయిట్ చేశారు చాలామంది. ఫైనల్గా ఆంధ్రప్రదేశ్లో Road Tax అనేది ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద తీసేయడం జరిగింది. అది ఎప్పటి వరకు ఉంది, ఎన్ని మంత్స్ ఇచ్చారు, ఆ తర్వాత ఆ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏంది పరిస్థితిని మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పటి నుంచి కూడా ఈ Road Tax తీసేసింది ఇంప్లిమెంట్ అవుతుంది కూడా చెప్తాను అనమాట. సో వీడియో లెంత్ అయితే ఎక్కువ ఉండదు, వీడియోని లాస్ట్ వరకు చూడండి. దయచేసి వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. అండ్ ఎవరైనా సరే ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనాలనుకున్న వాళ్ళకి, ఎస్పెషల్లీ కార్స్, ఎలక్ట్రిక్ కార్స్ కానీ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానీ కొనాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనమాట. వీళ్ళు తొందరపడి ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రిక్ కార్ కానీ స్కూటర్ కానీ కొంటే వాళ్ళకి డబ్బులు అయితే లాస్ అవుతారనమాట. సో దయచేసి వీడియోని వాళ్ళకైతే షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సో ఎయిటీన్త్న సెప్టెంబర్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ జీవోలో ఏముందంటే, ఇప్పటివరకు ఉన్న Road Tax అనేది ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద తీసేస్తున్నాము. అది ఎంతవరకు అంటే ఆరు నెలల వరకు తీసేస్తాము. ఆ తర్వాత ఆరు నెలల లోపల ఏదన్నా కొత్త పాలసీ వస్తే ఆ పాలసీ ప్రకారం వెళ్తాము, లేదంటే ఆరు నెలల వరకు తర్వాత ఇంకో పాలసీ ప్రకారం పోతామని చెప్పింది అనమాట. సో ఆరు నెలల డేట్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మీరు అనుకోవచ్చు, ఇది సెప్టెంబర్ మంత్ కదా. సో అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఇది ఆరు నెలలు కదా. సో మార్చ్ వరకు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే ఇక్కడ జీవోలో ఒక చిన్న లిటిగేషన్ ఏముందంటే, స్టార్టింగ్ డేట్ అనేది వీళ్ళు ఏం ఇచ్చారంటే ఎనిమిదో తేదీ ఆరో నెల నుంచి ఇచ్చారన్నమాట. అంటే జూన్ ఎయిత్ నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వస్తుందని చెప్తున్నారు. సో అక్కడి నుంచి కౌంట్ చేసుకుంటే కరెక్ట్గా ఎయిత్ డిసెంబర్కి కంప్లీట్ అవుతుందన్నమాట ఈ జీవో, అంటే Road Tax లేకుండా ఉండడం అనేది ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద. మీకు అర్థమైంది అనుకుంటా. So six months time period అనేది జూన్ సిక్స్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు అనమాట. ఈ పీరియడ్లో ఉండదని చెప్తున్నారు. మీరు అనుకోవచ్చు ఆ ఈ జూన్ సిక్స్త్ నుంచి అయితే ఓకే ఏం ప్రాబ్లం లేదు, జూలై సెవెంత్ తర్వాత నుంచి ఎలక్ట్రిక్ వెహికల్స్ కొన్నారు కదా, వాళ్ళకేమైనా Road Tax ఎన్నికలకి ఇస్తారంటే అదేం ఉండదు ఫ్రెండ్స్. సో అప్పుడు కొన్న వాళ్ళకి అమౌంట్ పడినట్టే లెక్క. కానీ ఇప్పటి నుంచి అయితే మనకు Road Tax అనేది ఉండదు. సో Road Tax implementation లేకుండా ఉండేది ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు వస్తుందంటే ఈ మంత్ అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి అయితే రావచ్చు అని చెప్తున్నారు అనమాట చాలామంది, ట్వంటీ ఫోర్ లేదా ట్వంటీ ఫైవ్. సో ఎవరైనా సరే ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనాలనుకున్న వాళ్ళు ఈ ఫోర్ ఫైవ్ డేస్ ఆగండి. సో ట్వంటీ సిక్స్త్ అట్లా వెళ్ళి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఈ మధ్యలో వెళ్ళినారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిక్ స్కూటర్ రిస్టనే తీసుకుందాం అనుకున్నారనుకోండి, టాప్ ఎండ్కి వచ్చేసి దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయలు Road Tax పడుతుంది. బేస్ వేరియంట్కి వచ్చేసి అండ్ మిడ్ వేరియంట్కి వచ్చేసి పదివేలు పదహారు వేలు అట్లా పడుతుంది అనమాట. సో ఈ డబ్బులు అనేది మీరు సేవ్ చేసుకుంటారు. మీరు వెంటనే వెళ్ళి కొనకుండా ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ టైంకి వెళ్తే మీకు ఈ అమౌంట్ అనేది ఉండదు కాబట్టి సో మీకు బెనిఫిట్ అవుతుంది అనమాట. That companies కూడా ఇప్పుడు సేల్స్ ఉన్నాయి కదా, దసరా దీపావళి సేల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఆఫర్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి మీకు బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ ఫోర్ ఫైవ్ డేస్ వెయిట్ చేయండి ఎవరైనా సరే ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనాలనుకున్న వాళ్ళకి, కార్స్ అయినా సరే. అండ్ నెక్స్ట్ కార్స్ విషయానికి వస్తే కూడా టాటా నెక్సాన్ డాట్ ఈవీకి సంబంధించి టాప్ ఎండ్కి త్రీ ల్యాక్స్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నారు. బేస్ వేరియంట్కి వచ్చేసి టూ ల్యాక్స్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇప్పుడు Road Tax ఉండదు కాబట్టి ఇంకా బెనిఫిట్ అనమాట. సో ఇలా చాలా బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయి. సో దయచేసి ఎవరైనా సరే కొనాలనుకున్న వాళ్ళు ఫోర్ ఫైవ్ డేస్ వెయిట్ చేసి షోరూమ్స్కి వెళ్ళి విజిట్ చేసి Road Tax లేదని కన్ఫర్మేషన్ చేసుకొని కొనండి. అండ్ ఇది friends video. So road tax అయితే ప్రెజెంట్ లేదు. December sixth I mean December eighth వరకు అయితే Road Tax లేకుండా ఉంటుంది. ఆ లోపల ఏదైనా జీవో మళ్ళీ దీనికి రిలేటెడ్ జీవో వస్తే ఆ జీవో ప్రకారం వెళ్తారు. లేదంటే ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అంటే డిసెంబర్ ఎయిత్ తర్వాత నుంచి మళ్ళీ మీటింగ్ పెట్టుకొని కొత్త జీవో తీసుకురావడం జరుగుతుంది. సో ఆ జీవోలో మేబీ రోడ్ ట్యాక్స్ లేకుండా ఉంటుంది, ప్లస్ మేబీ ఎక్స్ట్రా సబ్సిడీ కూడా ఇచ్చే ఛాన్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ రోడ్ ట్యాక్స్ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఈ అప్డేట్. అండ్ నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మొత్తం కొత్త ప్రైస్ వస్తాయి కదా, సో అప్పుడు నేను ఎనభై వేల నుంచి రెండు లక్షల వరకు ఈ పండగ సీజన్లో ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ కొనాలి అనేసి ఒక వీడియో అయితే చేయబోతున్నాను. సో ఆ వీడియో కూడా రావాలనుకుంటే చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. అండ్ ఈ రోడ్ ట్యాక్స్ సంబంధించి అండ్ సబ్సిడీకి సంబంధించి మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank You.